భారతదేశం బంగ్లాదేశ్తో నాలుగు వేల ఒక వంద కిలోమీటర్ల వరకు సరిహద్దు కలిగి ఉంది. ఇక్కడ మొత్తం ఎనభై శాతం అయితే కంచి నిర్మించడం జరిగింది. ఇంకా ఇరవై శాతం బ్యాలెన్స్ ఉంది. ఈ ఇరవై శాతం నుంచి విపరీతంగా చొరబాట్లు జరుగుతున్నాయి. ఆ ఇరవై శాతం కూడా ఇప్పుడు కంచెతో పూర్తిగా కప్పేయడానికి భారత ప్రభుత్వం అన్ని విధాల ప్రణాళికలు చేస్తుంది. అయితే ఇక్కడ ఒకటి కాకుండా మొత్తం మూడు అంచెలుగా కంచె ఏర్పాటు చేయడానికి ప్లాన్ చేస్తుంది. మొదటేమొచ్చేసి ఐరన్ తో కూడినటువంటి కంచె, రెండోది ఏమొచ్చేసి ఒక పెద్ద వాల్ నిర్మించడానికి ఒక రెండో ఏర్పాటు, మూడోది ఏమొచ్చేసి బలగాలు, బలగాలతో కూడినటువంటి కంచె. ఈ విధంగా మొత్తం మూడు రకాల అయినటువంటి కంచెని ఏర్పాటు చేస్తుంది భారత ప్రభుత్వం. అయితే రెండు వేల పద్నాలుగులో కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మొత్తం ఎనిమిది వేల ఐదు వందల చొరబాట్లు జరిగాయంట బంగ్లాదేశ్, పాకిస్తాన్. పాకిస్తాన్లో కూడా దాదాపు రెండు వేల మూడు వందల కిలోమీటర్ల బార్డర్ ఉంటే అందులో కూడా ఇంచుమించు తొంభై మూడు శాతము ఆ కంచె ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ఏడు శాతం కంచె ఏర్పాటు చేయాలి. అక్కడ కూడా జరిగినటువంటి చొరబాట్లు రెండు వేల ఐదు వందల ఎన్నో చొరబాట్లు జరిగాయి. మొత్తం ఇవన్నీ కలిపితే ఎనిమిది వేల ఐదు వందల చొరబాట్లు జరిగాయి పాకిస్తాన్ బంగ్లాదేశ్లో. పాకిస్తాన్ బంగ్లాదేశ్లో జరిగితే ఎక్కువగా బంగ్లాదేశ్ నుంచే విపరీతంగా వచ్చారు. బంగ్లాదేశ్ నుంచే దాదాపు ఇరవై వేల మందిని అరెస్ట్ చేశారు. పాకిస్తాన్ నుండి వచ్చినటువంటి వారిని ఐదు వందల అరవై ఆరు మందినో ఎంతమందినో అరెస్ట్ చేయడం జరిగింది మొత్తం ఇప్పటి వరకు ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత. అంటే మొత్తం అన్ని కలిపితే ఒక ఇరవై ఒక్క వేల మందిని ఇప్పటి వరకు అరెస్ట్ చేశారు. అయితే మిగతా పర్సెంటేజ్ కూడా కంచె ఏర్పాటు చేసేస్తున్నారు. పైగా అక్కడ కూడా బిఎస్ఎఫ్ అలాగే రకరకాలుగా భద్రతా బలగాలు అయితే మొత్తం పూర్తిగా కాపలా కాస్తున్నాయి. బీజేపీ వచ్చిన తర్వాత రోహింగ్యాలకి అటు నుంచి రావడానికి కానీ ఇటు నుంచి వెళ్ళడానికి కానీ తీవ్రమైనటువంటి జాప్యం జరుగుతుంది. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది తర్వాత ఇక్కడ విపరీతంగా మొత్తం సెక్యూరిటీని కట్టుదిట్టం చేసేశారు. అందుకే మన ఎస్ఐఆర్ నిర్వహించడానికి ఈ ఈసీ అధికారులు పశ్చిమ బెంగాల్ వెళ్ళినప్పుడు చాలా మంది రోహింగ్యాలు ఇంతకు ముందులాగా అనుకుని వెళ్ళిపోదాం అనుకున్నారు బార్డర్లోకి. కానీ అక్కడ బిఎస్ఎఫ్ కి రెండు వేల ఐదు వందల ఆరు మంది దొరికిపోయారు. వాళ్ళందరినీ అరెస్ట్ చేసి తాట తీసి మళ్ళీ ఎక్కడ వాళ్ళని అక్కడికి పంపించారు. మీరు ఎక్కడికి వెళ్ళిపోతారు, ఎస్ఐఆర్ నిర్వహించిన తర్వాత మీ యొక్క పని పడతామని చెప్పి వాళ్ళ లిస్ట్ తీసుకొని వాళ్ళకి సంబంధించి అన్ని డీటెయిల్స్ తీసుకొని వాళ్ళని ఒక రకమైనటువంటి అరెస్ట్ చేసి ఎవరి ప్లేస్ లో వాళ్ళని పెట్టారు. ఇప్పుడు అంటే ఈ లెక్క ఎంతమంది ఉన్నారు? ఇప్పటికే ఎస్ఐఆర్ ద్వారా యాభై ఒక లక్ష ఓట్లను తొలగించారు పశ్చిమ బెంగాల్. ఇప్పుడు రోహింగ్యాల వంతు ఉంది. వాళ్ళు ఇంకా ఎన్ని లక్షల మంది ఉంటారనేది తేలాలి.